Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 127వ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుదాం. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలు కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థము. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావల వారు మేల్కొనియుట వ్యర్థము. సహోదరి సహోదరుడా, అనేక సందర్భాలలో ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు భూకంపాలు, పెను తుఫానులు, సునామీలు, అగ్ని పర్వతాలు బ్రద్దలవడము, అనేకమైనటువంటి తెగుళ్ళు, వ్యాధులు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు వీటిని మనము ఆపగలిగిన శక్తి గాని సామర్థ్యము గాని మానవులకు లేదు. అలాంటి సమయాలలో ఎంతో మంది ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. వారు నిరాశ్రయులుగా మిగిలిపోతూ ఉన్నారు. అనేకమైన ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు అనేక నష్టాలను మానవుడు ఎదుర్కొంటూనే ఉన్నాడు. అటువంటి పరిస్థితులన్నిటినీ మనం చూస్తూ ఉన్నాము. అలాంటి పరిస్థితుల్లో మనం ఇంకా క్షేమంగాను మనము సజీవులమై ఉన్నాము అని అంటే ఇది కేవలము దేవుని కృపని, దేవుని కాపుదలని మనందరము గుర్తించవలసిన వారమైనాం. దేవునికి స్తోత్రం. మన పితరుల దినములలో వారు పట్టణాలను కాపాడుకోవటం కొరకు దాని చుట్టూ ప్రాకారాలను కట్టేవారు. యెరికో ప్రాకారాలు కూడా అలాగే కట్టబడ్డాయి. ఎన్ని ప్రాకారాలు కట్టినా, ఎంత బలమున్నా, ఎంత సైన్యమున్నా, ఎంత రక్షణ దళమున్నా, ఒకవేళ దేవుడు ఆ పట్టణాన్ని కాపాడకపోతే దానిని కావలకాయు వారు మేల్కొనినుట వ్యర్థము అని లేఖనము తెలియచేస్తున్నట్లు దేవుని కాపుదల లేని యెరికో ప్రాకారాలను ఇశ్రాయేలీలు సులువుగా జయించారు. యెరూషలేము చుట్టూ లోయలను, కొండలను ప్రాకారము కలిగిన పట్టణం అది. అయితే దానికి మించిన దేవుని కాపుదల ఆ పట్టణానికి ఉంది. ఆ పట్టణం మీద ఎన్నో పర్యాయాలు శత్రువులు యుద్ధము చేసిన, నాశనము చేయాలనుకున్న ఈ దినము వరకు ఆ పట్టణము నిలిచి ఉండడానికి గల కారణం ఏమిటనగా దేవుని యొక్క ఉన్నతమైన కాపుదల ఇశ్రాయేలుకున్నది. ఈ దినాన్న మానవ జ్ఞానము గాని, మానవుని యొక్క తెలివి గాని, మానవుని యొక్క శక్తి గాని మనలను కాపాడలేవు, మనలను రక్షించలేవు. కానీ దేవుడే మనల్ని కాపాడేవాడు. దేవునికి స్తోత్రం. దేవుడు కాపాడుతున్నాడు గనుక మనందరము ఇంకా ఈ భూమి మీద సజీవులమై ఉన్నాం. ఒకవేళ దేవుడే గనక మనల్ని చేయివిడిస్తే ఈ భయంకరమైన విపత్తుల్లో, ఈ ప్రతికూల పరిస్థితుల్లో మనం ఏమైపోదుమో. సహోదరి సహోదరుడా, మరి ఈ దినాన్న ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఈ దినాన్న దేవుడే మనల్ని కాపాడుతున్నాడని మనం ఎరిగి మనందరము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం నుండి 9వ వచనం వరకు చదువుదాం. సల్బల్టును, టోబియాయును, అరాబీయులును, అమ్మోనీయులును, అష్డోదీయులును యెరూషలేము యొక్క గోడలు కట్టబడిననియు బీటలన్నీయు కప్పబడిననియు వినినప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలనని వారందరూ కట్టుకట్టి మమ్మును కలతపరచగా, మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగలు కావలియుంచితిమి. నెహెమ్యా పడిపోయిన యెరూషలేము ప్రాకారములను తిరిగి కట్టుచున్నప్పుడు అనేకమైన ఆటంకాలు, వ్యతిరేకతలు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు నెహెమ్యా ఒక ప్రక్క పనిలో ముందుకు సాగుతూ మరొక ప్రక్క ప్రార్థన చేయుచు కావలి వారిని నియమించాడు. సహోదరి సహోదరుడా, మరి దేవుడే మనల్ని కాపాడేవాడని మనం మౌనంగా కూర్చుని ఉండడం కాదు గాని, మనం ఏమీ చేయక్కర్లేదని కాదు గాని, అలాంటి ప్రతికూల పరిస్థితులు మనము ఎదుర్కొంటున్నప్పుడు మనందరము కూడా దేవునిని వేడుకోవాలి. దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మనకి సహాయం చేసే దేవుడు. మానవుని యొక్క బలము గాని, మానవుని యొక్క జ్ఞానము గాని, మానవుని యొక్క శక్తి గాని అది కొంతవరకే, కానీ దేవుడే పరిపూర్ణంగా మనల్ని కాపాడగలిగిన వాడు, దేవుడే మనలను రక్షించగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ పరిస్థితుల్లో మనందరము కూడా దేవుని సన్నిధానములో ప్రార్థిస్తే, ప్రభువును వేడుకుంటే ఆయనే మనకి సహాయము చేస్తాడు. ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని లేఖనము తెలియచేసినట్లుగా ఈ దినం వరకు మనందరము సజీవులమై ఉన్నామంటే దేవుని కాపుదలే మనల్ని కాపాడింది. సహోదరి సహోదరుడా, ఆయన మనల్ని కాపాడేవాడు, ఆయన మనల్ని రక్షించేవాడు, ఆయన మనల్ని స్వస్థపరిచేవాడు, ఆయన మనల్ని పోషించే దేవుడు. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితి నుండి, తెగులు నుండి, వ్యాధి నుండి, మరణము నుండి, అపాయాల నుండి దేవుడే మనల్ని కాపాడేవాడు. దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని ఆయన కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం. కీర్తనాకారుడు రాసినటువంటి 34వ సంకీర్తన 7వ చరణాన్ని చదువుదాం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచుతారో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉండి వారిని రక్షిస్తుంది. ఈ దినాన మన జీవితంలో కలుగుతున్న భయమే కావచ్చు, మన జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితులే కావచ్చు, ఒకవేళ మరణమైనను ఎలాంటి పరిస్థితుల్లో నుండైనా దేవుడే మనల్ని కాపాడి ఆయన సంరక్షించే దేవుడు. దేవునికి స్తోత్రం. మరి సహోదరి సహోదరుడా, దేవుడు ఉన్నతమైన కార్యాన్ని జరిగించినట్లుగా మనందరము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేద్దాము. అట్టి ప్రార్థనా జీవితాన్ని దేవుడు మనకి కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీ ఘనమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు కాపాడకపోతే మేము కాపాడబడలేమని మీ లేఖనాల ద్వారా మీరు తెలియజేస్తున్న ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం వరకు మేమందరము సజీవులమై ఉన్నామంటే మీరే మమ్మల్ని కాపాడారని, మీరే మమ్మలను సంరక్షిస్తున్నారని మేమందరము గుర్తెరిగి ఇంకను మీ యందు విశ్వాసము కలిగి జీవించగలిగినట్లు సహాయము చేయండి. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో మీ యందు విశ్వాసముంచి ప్రార్థించగలిగినట్లు అట్టి ప్రార్థనా జీవితాలను మాకందరికీ మీరు ప్రసాదించండి. ఈ ఉదయకాలము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రతికూల పరిస్థితుల్లో అనేక మంది బలహీనులుగా ఉంటూ ఉన్నారు. వారిని దర్శించండి, వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణ విడుదలను, ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. ఈ పరిస్థితుల్లో మీరే మమ్మల్ని అందరినీ కాపాడగలిగిన దేవుడని ప్రతి ఒక్కరూ గుర్తెరిగి మీ యందు విశ్వాసం ఉంచగలిగినట్లు అట్టి ఉన్నతమైన కృపను దయచేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దర్శించి స్వస్థపరిచి నాయన మంచి ఆరోగ్యాలు ఇచ్చి మీ ఉన్నతమైన కాపుదల మాకందరికీ దయచేసి మీరే కాపాడి సంరక్షించి మీ నిశ్చితము చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.